హాయ్ అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది థర్స్డే అంటే 6th March vlog అనమాట. ఇవాళ నుంచి మా ఐషుకి ఫైనల్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. చాలా ఎర్లీగా స్టార్ట్ అయిపోతాయి ఇక్కడ ఎగ్జామ్స్. మార్చి 19th కల్లా ఎగ్జామ్స్ అయిపోతాయి అనమాట. ఇంకా 5 o'clockకి లెగిసి చదువుకుంటుంది. సో నేనైతే ఫస్ట్ మిల్క్ పెట్టేశాను. ఇవాళ దోశ పెడుతున్నాను అనమాట, మసాలా దోశ. సో అందుకే ఇంకా పొటాటోస్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. మార్చి 19th exams అయిపోతాయి కదా, సో మార్చి 20th నుంచి వీళ్ళకి హాలిడేసే. కానీ ఆంధ్రాలో అయితే ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇంకొక 1 వీక్ హాలిడేస్ ఇచ్చి తర్వాత ఒక ఏప్రిల్ మంత్ అంతా కూడా నెక్స్ట్ క్లాస్ సిలబస్ అయితే స్టార్ట్ చేస్తారు. మా ఇషు సెకండ్ స్టాండర్డ్ వరకు హైదరాబాద్లో చదివింది కాబట్టి అక్కడ అలా చేసేవారనమాట. సో ఏప్రిల్ ఎండింగ్ నుంచి హాలిడేస్ ఇచ్చేవాళ్ళు. ఇక్కడైతే అలా కాదు, ఎగ్జామ్స్ అయిపోతే మార్చ్ ఎండింగ్ నుంచి హాలిడేస్ ఇచ్చేస్తారనమాట. సో ఏప్రిల్ నెలంతా హాలిడేస్, ఇంకా మే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో అలా స్కూల్ తీసేస్తారు. లాస్ట్ ఇయర్ అయితే మే 15th నుంచే స్కూల్ స్టార్ట్ అయిపోయింది మా ఇషుకి. ఇంకా మా చిన్నోడికైతే జూన్ ఫస్ట్ వీక్లో తీసారనమాట. ఈ ఇయర్ అయితే 1 వీక్ ముందే ఇచ్చేస్తున్నారు హాలిడేస్. సో 1 వీక్ ముందే తీసేస్తారంట, అంటే మే 6th 7th ఆ డేట్స్లో తీసేస్తారంట స్కూలు. ఇంకా 20th నుంచి అయితే హాలిడేస్ కదా, మార్చి 20th నుంచి ఇంకా సమ్మర్ క్యాంప్ అయితే స్టార్ట్ అవుతుంది. మా ఇషు అయితే జాయిన్ అవుతుంది summer క్యాంప్లోని, స్కేటింగ్లో join అయ్యిందనమాట.
మా చిన్నోడికి కూడా last working day 25th. So 26th నుంచి హాలిడేసే.
ఇంకా యాక్టివిటీస్ చాలా ఉన్నాయి, ఒక 2 యాక్టివిటీస్ అలా సెలెక్ట్ చేసుకున్నది.
వాళ్ళకు కూడా సమ్మర్ క్యాంప్ స్టార్ట్ అవుతుంది. ఇంకా సమ్మర్ క్యాంప్లో అయితే అడ్మిషన్ తీసుకోలేదు మా చిన్నోడికి.
ఇంకా 20th నుంచి మళ్ళీ సమ్మర్ క్యాంప్కి వెళ్తుంది.
వాళ్ళకైతే ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది సమ్మర్ క్యాంపు. సో తీసుకోవాలి. ఈరోజు అయితే లంచ్లోకి మసాలా దోశ చేస్తున్నాను. మసాలా దోశ అడిగిందనమాట.
రీసెంట్ టైంలో నేను లాంగ్ వీడియో ఎవ్రీడే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను.
ఇంకా చట్నీ కోసం ఆల్రెడీ పల్లీలు అవి ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను.
సో నేనంతా పనితోనే సరిపోయింది, వీడియో ఎడిట్ చేయడానికి కూడా టైం ఎందుకంటే రూమ్ క్లీన్ చేసుకున్నాం అనమాట.
నేనైతే లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ కూడా పొటాటోస్ అయితే ఫస్ట్ బాయిల్ చేశాను కదా, కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని మెత్తగా స్మాష్ చేసుకుంటున్నాను.
బాల్కనీస్ అవన్నీ కూడా క్లీన్ చేసుకుని రూమ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా బెడ్రూమ్లో ఉన్న బుక్స్ అవి పెట్టుకున్న షెల్ఫ్లు ఉన్నాయి కదా, అవన్నీ ఈ రూమ్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాము.
చిన్నగా కట్ చేసుకుంటాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర.
ఇంకా బాల్కనీస్ అయితే ఇంకా చాలా డర్టీగా అయిపోయినాయి. ఇంకా అవన్నీ వాటర్ పెట్టి నీట్గా కడిగేసుకొని ఇంకా ఫ్లోర్ అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట.
బాల్కనీలో అయితే నేను మాపింగ్ చేయను, వాటర్ పెట్టి చీపురుతో నీట్గా కడిగేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇసుక ఇసుకలాగా దూబరు వచ్చేస్తుంది కదా, మాపింగ్ చేస్తే అంత నీట్గా అనిపించదు.
ఒక బాల్కనీ ఉంటే 2 బాల్కనీలు ఉంటే బాగుండు అనిపిస్తుంది. 2 బాల్కనీలు కాదు 3 ఉన్నాయి అనమాట నాకు.
కొంచెం రిన్ లిక్విడ్ కానీ లైజాల్ వేసేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను కానీ చాలా హార్డ్గా అనిపించింది కొంచెం ఎక్కువ టైం పడుతుంది.
ఇంకా ఇల్లు అయితే రూమ్స్ అవన్నీ మాపింగ్ చేయడానికి ఎంత టైం పడుతుందో బాల్కనీస్ క్లీన్ చేయడానికి అంతే టైం పడుతుంది, రూమ్ అంతా కూడా మాపింగ్ చేసేసి అక్కడ ఉన్న షెల్ఫ్లు అవన్నీ కూడా స్టాండ్ అదంతా ఈ రూమ్లో పెట్టేసాము.
ఇంకా వాటర్ వెళ్ళడానికి కూడా చాలా టైం పట్టేస్తుంది. బాల్కనీలోంచి హోల్స్ సరిగ్గా లేవు. ఇంకా అందుకని బాల్కనీస్ క్లీన్ చేయడం చాలా కష్టము.
సో వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను, సాటర్డే వ్లాగ్ అనమాట అది. ఇంకా ఈ లోపల మసాలా కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను కదా. ఐషు అయితే ఫ్రెష్ అప్ అయిపోయింది, ఇంకా హెయిర్ కోమ్ చేయలేదు. ఇప్పుడు దోశలు వేసేస్తున్నాను అనమాట. సో మసాలా దోశలు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టము, నాకు కూడా వచ్చేది కాదు. సో నేను కూడా ఒక రోజు ట్రై చేశాను అనమాట. ట్రై చేస్తే బాగా వచ్చింది, మసాలా చాలా బాగా వచ్చింది. ఇంకా అప్పటి నుంచి రెగ్యులర్గా అయితే ట్రై చేస్తున్నాను, నచ్చుతుంది వీళ్ళకి. సో వీళ్ళకి నచ్చితేనే కదా మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారనమాట. మా చిన్నోడైతే ఆల్వేస్ ప్లెయిన్ దోశ, ప్లెయిన్ దోశ తప్ప ఇంకేమీ తిండు. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్లెయిన్ దోశ తింటాడు, ఇంట్లో ఉన్నా కానీ ప్లెయిన్ దోశ తింటాడు.
సో కొంచెం చట్నీ అయితే మా ఐషుకి తీసేసి ఇప్పుడు చట్నీలో తాలింపు వేసుకుంటున్నాను. తాలింపు వేసినా కూడా తిందు మా ఐషు చట్నీ, అందులో గింజలు అవి తగులుతున్నాయని చెప్పేసి అంటదనమాట. అదే బయట హోటల్కి వెళ్తే మాత్రం చక్కగా తింటుంది. తాలింపు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. సో ఇవాళ అయితే మా ఐషుని తీసుకెళ్లే డ్యూటీ నాది కాదు, మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్తే వెళ్తే నేను దించేస్తానని చెప్పారనమాట. ఐషు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా చిన్నోడు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంక నేను ఇంటికి వచ్చిన తర్వాత రైస్ పెట్టేసుకున్నాను అనమాట. సో కర్రీ ఏంటి అంటే మార్నింగ్ దోశల్లోకి మసాలా చేశాను కదా, అది ఉందన్నమాట కొంచెం. దాని కాంబినేషన్గా ఏదైనా రసం పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను మా చిన్నోడే అనమాట లంచ్కి, మా హస్బెండ్ రానని చెప్పారు. సో దాని కాంబినేషన్గా టొమాటో రసం అయితే బాగుంటుందని చెప్పేసి టొమాటోస్ అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. టొమాటో రసం అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. దాంట్లోకి పొటాటో కుర్మాలాగా ఇది భలే టేస్టీగా ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఈవినింగ్ ఐషు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చదువుకుంటుంది, ఇంకా నన్ను దగ్గర కూర్చుని క్వశ్చన్స్ అన్నీ అడగమని చెప్తా ఉంటుంది. సో అందుకే ఇంకేం షూట్ చేయలేదన్నమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే వంకాయ ఎర్రదుంప కర్రీ చేశాను. ఇంకా పిల్లలకి తినిపించడం కోసం అయితే పెట్టుకుంటున్నాను. కొంచెమే చేశాను అనమాట కర్రీ, అంత ఇష్టంగా తినరు పిల్లలు ఇద్దరు కూడాని. సో ఐషుకి అయితే నేను తినిపించేస్తున్నాను. తనకి ఇష్టం లేని కర్రీ ఏదైనా ఉన్నా కానీ నేను తినిపిస్తే తింటదనమాట. అదే మా ఐషులో ఉన్న ఒక మంచి క్వాలిటీ. ఆఫ్టర్నూన్ టైమ్స్ లంచ్లోకి నేను అందుకే ఐషుకి ఇష్టం లేని కర్రీస్ అసలు పెట్టను. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను తినిపిస్తే తింటది కదా, ఇంకా స్కూల్లో అయితే తిందని చెప్పేసి. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. ఏదైనా సజెషన్ ఇద్దాం అనుకుంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. మా ఐషుకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, బాగా రాయాలని మీరు కూడా విష్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.